తెల్కపల్లి మండల గ్రామ ప్రజలకి లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లిస్టు, అదేవిధంగా గ్రామాలకు సంబంధించిన మనం ఈ లిస్టు ద్వారా తెలుసుకుందాము. మొట్టమొదటిగా చూసుకుంటే పెద్దూరు గ్రామం తీసుకుంటే పెద్దూరు గ్రామంలో పురుషులు వచ్చేసి 1167 మంది పురుషులు ఉన్నారు. మహిళలు వచ్చేసి 1195 మంది మహిళలు ఉన్నారు. మొత్తం ఓట్లు వచ్చేసి 2362 ఓట్లు పెద్దూరు ఓట్లు ఉన్నాయి. జంగమోనపల్లి గ్రామం తీసుకుంటే పురుషులు వచ్చేసి 196 పురుషులు ఉన్నారు. మహిళలు వచ్చేసి 200. మొత్తం ఓట్లు జంగమోనపల్లి తీసుకుంటే 396 ఓట్లు. అనంతసాగర్ ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 677 ఓట్లు, మహిళలు వచ్చేసి 642. అనంతసాగర్ మొత్తం ఓట్లు చూసుకుంటే 1319 ఓట్లు. బండపల్లి ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 249, మహిళలు వచ్చేసి 247. బండపల్లి మొత్తం ఓట్లు చూసుకుంటే 496 ఓట్లు. బోడబండ తాండా ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 309, మహిళలు వచ్చేసి 287. బోడబండ తాండా మొత్తం ఓట్లు తీసుకుంటే 596 ఓట్లు. బొప్పెల్లి గ్రామం తీసుకుంటే పురుషులు వచ్చేసి 627, మహిళలు వచ్చేసి 645. బొప్పల్లి మొత్తం ఓట్లు చూసుకుంటే 1272 ఓట్లు. చిన్నముదునూరు గ్రామం తీసుకుంటే పురుషులు వచ్చేసి 480 ఓట్లు పురుషులు ఉన్నారు. మహిళలు వచ్చేసి 505 ఓట్లు మహిళలు ఉన్నారు. మొత్తం ఓట్లు వచ్చేసి చిన్నముదునూరు మొత్తం ఓట్లు తీసుకుంటే 985 ఓట్లు. దాస్పల్లి గ్రామం తీసుకుంటే పురుషులు వచ్చేసి 942, మహిళలు వచ్చేసి 935. గడ్డంపల్లి మొత్తం ఓట్లు తీసుకుంటే 1877 ఓట్లు. గట్టినేలి గ్రామం తీసుకుంటే పురుషులు వచ్చేసి 649, మహిళలు వచ్చేసి 683. మొత్తం ఓట్లు వచ్చేసి 1332. గట్టురాయపాకలో ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 666, మహిళలు వచ్చేసి 664. గట్రాయపాకలో మొత్తం ఓట్లు తీసుకుంటే 1330 ఓట్లు. గోలగుండ గ్రామానికి సంబంధించిన ఓట్లు పురుషులు వచ్చేసి 393, మహిళలు వచ్చేసి 435. మొత్తం ఓట్లు గోలగుండ మొత్తం ఓట్లు తీసుకుంటే 828 ఓట్లు. గౌరారం ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 852, మహిళలు వచ్చేసి 831. గౌరారం గ్రామం మొత్తం ఓట్లు తీసుకుంటే 1683 ఓట్లు. గౌరేటిపల్లి గ్రామం తీసుకుంటే పురుషులు వచ్చేసి 803, మహిళలు వచ్చేసి 824. గౌరేటిపల్లి గ్రామం మొత్తం ఓట్లు తీసుకుంటే 1627. గౌతంపల్లి ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 309, మహిళలు వచ్చేసి 401.
గౌతంపల్లి మొత్తం ఓట్లు తీసుకుంటే 700. కమ్మారెడ్డిపల్లి ఓట్లు గ్రామం ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 695, మహిళలు వచ్చేసి 732. కమ్మారెడ్డిపల్లి మొత్తం ఓట్లు తీసుకుంటే 1427 ఓట్లు. కార్వంగ గ్రామం ఓట్లు తీసుకుంటే 1246 పురుషులు, 1211 ఏమో స్త్రీలు. మొత్తం ఓట్లు వచ్చేసి 257. కార్వంగ గ్రామం ఓట్లు తీసుకుంటే 1246 ఓట్లు ఏమో పురుషులు, 1211 ఓట్లేమో మహిళలు. మొత్తం ఓట్లు వచ్చేసి 2457 ఓట్లు. కార్వంగ గ్రామం ఓట్లు తీసుకుంటే 1246 ఓట్లు పురుషులు, 1211 ఏమో మహిళలు. మొత్తం ఓట్లు వచ్చేసి 2457. లక్నారం ఓట్లు తీసుకుంటే 1060 పురుషులు, 1067 మహిళలు. మొత్తం ఓట్లు వచ్చేసి 2127 ఓట్లు లక్నారం గ్రామం. నడిగడ్డ గ్రామం ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 648, మహిళలు వచ్చేసి 643. నడిగడ్డ మొత్తం ఓట్లు తీసుకుంటే 1291 ఓటు. పర్వతాపురం గ్రామం తీసుకుంటే పురుషులు వచ్చేసి 377, మహిళలు వచ్చేసి 385. పర్వతాపురం మొత్తం ఓట్లు తీసుకుంటే 762. పెద్దపల్లి గ్రామం ఓట్లు తీసుకుంటే పురుషుల ఓట్లు వచ్చేసి 1825, మహిళలు వచ్చేసి 1724. మొత్తం ఓట్లు వచ్చేసి పెద్దపల్లి ఓట్లు తీసుకుంటే 3549 ఓట్లు. రాకుండా గ్రామం ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 987 పురుషులు, మహిళలు వచ్చేసి 1058. మొత్తం ఓట్లు వచ్చేసి 2405 ఓట్లు, 45 ఓట్లు. రామరెడ్డిపల్లి ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 275, మహిళలు వచ్చేసి 281. మొత్తం ఓట్లు తీసుకుంటే 556 ఓట్లు. తెల్కపల్లి టౌన్ ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 2828 ఓట్లు, మహిళలు వచ్చేసి 2907 ఓట్లు. మొత్తం టౌన్ తెల్కపల్లి టౌన్ ఓట్లు తీసుకుంటే 5736 ఓట్లు. తాళ్లపల్లి గ్రామం ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 652, మహిళలు వచ్చేసి 688. తాళ్లపల్లి మొత్తం ఓట్లు తీసుకుంటే 1340. వట్టిపల్లి గ్రామానికి సంబంధించిన ఓట్లు తీసుకుంటే 996 ఓట్లు పురుషులు, మహిళల ఓట్లు వచ్చేసి 961. వట్టిపల్లి మొత్తం ఓట్లు తీసుకుంటే 1958.
జమ్మిస్తాపూర్ గ్రామం ఓట్లు తీసుకుంటే 406 పురుషులు, 427 స్త్రీలు, మహిళలు. మొత్తం ఓట్లు తీసుకుంటే 833 ఓట్లు జమ్మిస్తాపూర్ ఓట్లు. ఆలేరు గ్రామం ఓట్లు తీసుకుంటే పురుషులు వచ్చేసి 1493, మహిళలు వచ్చేసి 1518. మొత్తం ఓట్లు తీసుకుంటే 3011 ఓట్లు. తెల్కపల్లి మండలానికి మొత్తం సంబంధించిన ఓట్లు పురుషులు వచ్చేసి 22,325 ఓట్లు పురుషులు ఉన్నారు. మహిళలు వచ్చేసి 22,520 ఓట్లు మహిళలు ఉన్నారు. మొత్తం ఓట్లు తెల్కపల్లి మండలానికి సంబంధించిన మొత్తం ఓట్లు చూస్తే 44,847 ఓట్లు. మీ vote హక్కును వినియోగించుకోండి. vote హక్కును వినియోగించుకొని vote అనే ఆయుధంతో మీ గ్రామాలలో సరైన నాయకుని ఎన్నుకోండి. QY news channel subscribe చేసుకోండి.